రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం శుభవార్త తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే పర్మనెంట్ ఉద్యోగులకు ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల ప్రమాద బీమాను ప్రకటించింది. ప్రమాద బీమా పథకాన్ని అమల్లోకి తెచ్చేందుకు ప్రముఖ బ్యాంకర్లతో సంప్రదింపులు జరిపినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. ఇందుకు సంబంధించిన ప్రక్రియ దాదాపు పూర్తయింది. త్వరలోనే ఈ విధానం అమల్లోకి వస్తుంది. ఉద్యోగుల సంక్షేమమే ధ్యేయంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి అన్నారు. ప్రజాప్రభుత్వం నిర్ణయంతో సుమారు ఐదు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది. విధి నిర్వహణలో అనుకోని ప్రమాదాలు జరిగితే ఉద్యోగుల కుటుంబాలు రోడ్డున పడకూడదన్న ఉద్దేశంతోనే భారీ బీమా కవరేజీ కల్పిస్తున్నట్లు భట్టి తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ఇంటింటికి చేరవేసే ఉద్యోగులను తమ ప్రభుత్వం సొంత కుటుంబ సభ్యులుగా భావిస్తుందన్నారు. సింగరేణిలో ముప్పై ఎనిమిది వేల మంది రెగ్యులర్ ఉద్యోగులతో పాటు విద్యుత్ సంస్థల్లో పనిచేసే డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై ఏడు మంది ఉద్యోగులకు ప్రమాద బీమా అమల్లో ఉంది. ఇదే తరహాలో ఐదు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల ప్రమాద బీమా పథకాన్ని త్వరలో ప్రారంభిస్తామని ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.